మరి ఇది పనికిరాని మందుని అత్యధిక ధరకి అమ్ముతున్నారని తెలుగుదేశం నాయకులు చేసిన ప్రచారాన్ని వాళ్ళు నమ్మారనే మనం ఈరోజు విశ్వసించాలి అలాగే శాండ్ మీద ఆధారం పడే వాళ్ళు మరి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా శాండ్ పాలసీ బాలేదు వాళ్ళకి ఇంకా మెరుగైన పాలసీ కావాలని వాళ్ళు ఓట్లు వేశారనేది కూడా మనం నమ్మాల్సి వస్తుంది ఇలా కార్మిక సంఘాల్లో మరీ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల్లో లిక్కర్ ఒకటి శాండ్ ఒకటి మనల్ని దెబ్బ కొట్టుంటాయి సరే తెలుగుదేశం చివరిలో చేసిన దుష్ప్రచారం టైటిలింగ్ యాక్ట్ ఎంతో కొంత నష్టం చేసిందనే మనం మరి భావించాల్సి వస్తుంది అన్నిటికన్నా రాజకీయంగా ఇప్పుడు నేను చెప్పిన కారణాలన్నీ అందరు చర్చిస్తున్నారు గ్రామాల్లో మాట్లాడుతున్నారు తప్పులేదు మాట్లాడాలి కూడా తప్పులు ఎక్కడున్నాయో తెలుసుకోవాలి మరోసారి జరగకుండా చూసుకోవాలి కానీ నేను ఒకటి చప్పుదాచుకున్నా ప్రతి నాయకుడికి కార్యకర్తకి బహుశా తెలుగుదేశం వాళ్ళు వింటే వాళ్ళకి మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టడానికి అనధికాలంలోనే ఆ పార్టీని అధికారంలో తీసుకురావడానికి రెండు వేల పద్నాలుగులో ఓడిపోయినా సరే తాను మళ్లీ రెండు వేల పంతొమ్మిదిలో పట్టు పట్టి పాదయాత్ర చేసి పార్టీని అధికారంలో తీసుకొచ్చి చరిత్ర సృష్టించడానికి కారణం ఈరోజు మళ్లీ చంద్రబాబు నాయుడు గారు గెలవడానికి కారణం ఒకటి అదే అవమానం గుర్తుపెట్టుకోండి అవమానం ఈ అవమానం అనేది సామాన్యమైన విషయం కాదు అవమానమే మనిషిలో కసి పెంచుతుంది ఆయుధాలను పెంచుతుంది మనిషి పోరాట పటిమను పెంచుతుంది చరిత్రలో మహాభారతాలు రామాయణం చదివి పెరిగిన వాళ్ళమ్మ ఈరోజు ఆ రోజు కూడా నిండు సభలో పాండవులకు అవమానం చెందితే పోయి యుద్ధం చేసి యుద్ధంలో రాజ్యాన్ని గెలుచుకున్నాడు అలాగే శ్రీరాముడు కూడా అవమానిస్తే సీతమ్మని ఎత్తికెళ్లి జైత్రయాత్ర చేసి మళ్లీ సీతమ్మని తెచ్చుకున్నాడు శ్రీరామచంద్రుడు నేను ఆ దేవుళ్లతో పోల్చట్ల చరిత్ర చెప్తున్నానంతే జగన్మోహన్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ తీవ్రమైన అవమానాలు చేసి రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని చివరికి రెడ్డి గారిని జైల్లో పెడితే కార్యకర్తల్లో కసిపెరిగింది నాయకుల్లో కసికెరిగింది పట్టుదల పెరిగింది దురూపించుకోవాలనుకున్నాడు నిరూపించుకున్నాడు మరి అలాగే గడిచిన రెండు మూడు సంవత్సరాలు కొంతమంది నేను అందరు అన్నట్ల కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు వాళ్ళు మాట్లాడే విధానం అది ముఖ్యంగా చెప్పాలంటే నిజంగా వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకులు ఎవరు కూడా మాట్లాడల తెలుగుదేశం నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీలో వచ్చిన ఒకళ్ళిద్దరు నాయకులు తెలుగుదేశం నాయకుల్ని ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని అవమానించే మాటలు మాట్లాడటం బహుశా ఆయన జైల్లో పెట్టడం కూడా ఒక అవమానంగా తెలుగుదేశం భావించి ఉంటుంది కసి పెరిగింది పట్టుదలగా పనిచేశారు ఈరోజు పర్యవసానం మనం చూస్తున్నాం కనుక ఏదైతే అవమానం అనేది ఉందో అది ఎప్పుడు ఎవరికి జరిగినా అవతలవాడు కష్టపడి కష్టపడి పనిచేస్తాడు సత్ఫలితాలు తెచ్చుకుంటాడనేది గుర్తు ఎందుకు తెలుగుదేశం నాయకులు చూస్తున్నారని అన్నారంటే ఈ రోజు గెలిచిన వెంటనే అనేక గ్రామాల్లో దాడులు జరుగుతున్నాయి కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకుల్ని కార్యకర్తల్ని అవమానిస్తున్నారు ఈ రోజు వైఎస్ఆర్ పార్టీని కూల్చేశారు అది అది చట్టపరమా వ్యతిరేకమా చట్టపరంగా చేసుండొచ్చు ఇంత హడావుడిగా చేయాల్సిన అవసరం లేదు కానీ చేసిన విధానం మళ్లీ మీరు వైఎస్సార్సీపీ పార్టీ నాయకుల్ని పార్టీని అవమానించేటట్టు ప్రవర్తిస్తున్నారో ఆలోచించుకోండి దీని యొక్క పర్యవసానాలు ఎలా ఉంటాయనేది ప్రజలు మీకు ఒక అవకాశం ఇచ్చారు అందించండి మంచి పాలన ఇవ్వండి ప్రజలు మీరు మంచి పాలన ఇస్తారని మీకు ఓట్లేశారు అని మీరు చెప్తున్నారు తప్పకుండా మీరు చేయండి ఒక ప్రతిపక్ష పాత్ర తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం కూడా సమర్థవంతంగా ముందుకు పోతాం ప్రక్షాళన చేసుకోవాలి చేసిన తప్పులు తెలుసుకోవాలి మళ్లీ తప్పులు జరగకుండా చూసుకోవాలి ఎవ్వరం కూడా కుంగిపోయే ప్రసక్తే ఉండదు ఈ రోజు ఏం కొత్తగా రాజకీయాలు చూడట్లేదు ఈ ఇంట్లో తొంభై ఏళ్ళ నుంచి రాజకీయాలు చూసాం అనేక ఎలక్షన్స్ గెలిచాం ఓడాం గెలిచినప్పుడు ఇక్కడే ఉన్నాం ఓడినప్పుడు ఇక్కడే ఉన్నాం తప్పకుండా కుందాగా రాజకీయాలు చేసుకుంటూ ప్రజలకు మంచి చేసే విధానంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు పోతామని తెలియచేస్తున్నాం